హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే తిరుపతి ట్రిప్ అనేది ఫుల్ లెంత్ వ్లాగ్ చేసేస్తున్నాను అనమాట. సో ముందుగా అయితే టైం వచ్చేసరికి 8 o'clock అయింది. మా బస్ వచ్చేసరికి మేము బుక్ చేసుకుంది 12 o'clock అనమాట. ఇక్కడ నుంచి అరౌండ్ ఒక 3-4 అవర్స్లో మేమైతే తిరుపతికి వెళ్తాము. సో నైట్ టైం కాబట్టి డిన్నర్ కింద చపాతీ అయితే ప్రిఫర్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా నైట్ టైం నేను టిఫిన్సే ప్రిఫర్ చేస్తామన్నమాట ఎక్కువ శాతం. సో ఇక్కడైతే చపాతీని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా అయితే ఇలా చపాతీ ప్రిపేర్ చేసుకున్న దాంట్లో నేను మార్నింగ్ కొంచెం పాలకూర పప్పు చేశాను అనమాట. సో అదే పప్పుతో ఇంకా చపాతీని కూడా తినేద్దామని చపాతీ, పాలకూర పప్పు, అలాగే కొంచెం అంత మజ్జిగ, జర్నీ కాబట్టి అలాగే దీంట్లోకి వెదర్ కొంచెం చల్లగా ఉందని చెప్పి బయట నుంచి ఏదైనా స్పైసీగా తినాలని అనిపించింది అని చెప్తే ఇలాగా చిల్లీ గోబీ మంచూరియాని అయితే తీసుకొచ్చారనమాట. చెన్నైలో నాకు బేసిక్గా ఎక్కడ ఫుడ్ నచ్చదు, బట్ ఫస్ట్ టైం ఇక్కడ తిన్నప్పుడు గోబీ మంచూరియా కొంచెం అయితే టేస్ట్ బాగుంది. సో అది తెప్పించుకొని ఇలా ఫన్నీగా కూర్చొని కొద్దిసేపు అయితే కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా టైం ఉందని చెప్పి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకా అలాగా ఫన్నీగా ఫన్నీ మూమెంట్స్ని కూడా కొంచెం రికార్డ్ చేసుకున్నాను, నాకు కూడా కొన్ని మెమరీస్ ఉండాలని చెప్పి. సో అలాగే ఇంకా 10 o'clock అయితే స్టార్ట్ అయిపోయాం. అరౌండ్ 10 దాటిపోయింది అనమాట. ఇంకా వెళ్ళేసరికి ఒక 1.5 అవర్ పడుతుంది, ఎలా లేదన్నా ట్రాఫిక్ ఉంటుందని చెప్పి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా మా పేరెంట్స్ అందు అయితే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఉండే విజయవాడ నుంచి అయితే వాళ్ళు ఫ్యామిలీతో మొత్తం విజయవాడ నుంచి బయలుదేరి వస్తున్నారనమాట. వాళ్ళందరూ ట్రైన్కి వస్తున్నారు. మేము చెన్నై నుంచే కాబట్టి ఒక 3-4 అవర్స్ అని చెప్పి మేమైతే ఇలాగ నైట్ స్టార్ట్ అయ్యాం. వాళ్ళు కూడా నైటే ట్రైన్కి బయలుదేరారు. ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 4-4:30 కల్లా అయితే అందరం తిరుపతికి రీచ్ అయిపోతాం అనమాట. సో బస్ స్టాండ్కి వచ్చి ఇంకా బస్ రాలేదని చెప్పి సో కొంచెం బాతాకాని వేసే బస్ స్టాండ్ అంతా కూడా ఇలా చూస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి చెన్నైలో మాధవరం బస్ స్టాండ్ అనమాట. సో ఏపీ కానీ టీఎస్ బస్సులు కానీ ఏవైనా కానీ ఏ స్టేట్ అదర్ బస్సులు అయినా కానీ ఇక్కడికి వచ్చి ఆగాల్సిందే అనమాట. సిటీలోకి అయితే ఎంట్రన్స్ లేదనమాట. ఇంకా బస్సు ఎక్కేసి ఇట్లా బస్సులో అయితే కూర్చున్నాం. ఫుల్గా నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా చూడాలి ఎన్నింటికి రీచ్ అవుతాం అనేది. అరౌండ్ 2 to 15 అవుతుంది అనమాట. టీ కోసం బస్ అంకుల్ అయితే ఇలా ఒక స్టాప్ దగ్గర ఆపితే కొంచెం దిగి రిలాక్స్ అవుతున్నాం అనమాట. మాకైతే మా ఇద్దరికి కూడా టీ అంటే అంతగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడు టీ అనేది అలవాట్లేదు. సో తిరుపతికి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు మా పేరెంట్స్ని రిసీవ్ చేసుకోవడానికి అలాగే అటు నుంచి ఇంకా తిరుమలకు వెళ్ళడానికి అయితే స్టేషన్కి వెళ్తున్నాం అనమాట. ఇలాగ స్టేషన్కి వెళ్ళే దారిలో ఇలాగ నడుచుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఇంకా నాకు వీడియో అయితే రికార్డ్ చేయడానికి ఎక్కడ కూడా కుదరలేదనమాట. సో ఫుల్ ట్రాఫిక్, ఇంకా జనాలు కూడా సమ్మర్ సీజన్ అయ్యేసరికి క్రౌడ్ కూడా ఎక్కువ ఉన్నారనమాట. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ ఇంకా వీళ్ళని తీసుకొని అయితే ఇప్పుడు తలనీలాలు ఇవ్వడానికి వెళ్తున్నాము. ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా దర్శనం ఒక్కటే చేసుకున్నాం. యాక్చువల్గా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా దర్శనం చేసుకొని వెంటనే కొండ దిగిపోయాము. రెయిన్ కూడా బాగా పడుతుందన్నమాట. సో వెళ్ళిన కాడ నుంచి వర్షం పడుతూనే ఉంది. తలనీలాలు అయిపోయినాక ఇంకా అలా ఇలా ఇద్దరికి సిక్ అయ్యేసరికి ఇంకా ఇద్దరం అలాగే ఒంటరిగా రావాల్సింది వచ్చింది. సో ఇంటికి వచ్చి ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యి నైట్ ఇంకా మార్నింగ్ కల్లా కొంచెం పూజ చేసుకోవాలి కాబట్టి ప్రసాదం పెట్టుకోవాలని చెప్పి ఇలాగ కొంచెం లేచి అయితే ముందుగా ఫ్రెష్ అయిపోయి దేవుడికి అయితే పూజ చేసుకొని తర్వాత ఇంకేమన్నా అని అనుకున్నాము. యాక్చువల్గా ఇలా సిక్ అవుతా అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎప్పుడూ తిరుపతి వెళ్ళినా సిక్ అవ్వలేదు. లైఫ్లో ఫస్ట్ టైం సిక్ అయిపోయి ఏమీ చూడకుండానే జస్ట్ ఓన్లీ దర్శనం చేసుకొని ఇంకా మా పేరెంట్స్ని అటు పంపించేసి మేమిద్దరం ఇటు చెన్నైకి వచ్చేసాం అనమాట. జనరల్గా అయితే టెంపుల్స్ అన్నీ ఇంకొన్ని టెంపుల్స్ విజిట్ చేద్దాం అనుకున్నాం, అసలు వెళ్ళాం కదా అని చెప్పి. బట్ వెళ్ళినందుకు అసలు అలా సిక్ అయిపోయి ఇంకా ఇద్దరం అలా ఇంటికి రావాల్సింది వచ్చిందనమాట. సో ఇక్కడైతే పూజను అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా నైవేద్యం కింద నేనైతే పొంగల్ చేశాను. కొంచెం పొంగల్ చేసి టెంకాయ కొట్టుకొని నైవేద్యం పెట్టుకొని ఇద్దరం దండం పెట్టేసుకున్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Subscribe for more videos.